Hi friends, ఏదో ఒకటి గేమ్ కొత్త మేము.
hi అండి. కొత్త గేమ్ ఇది. మనకైతే కొత్త గేమే, ఎవరు ఆడినే కాదు, ఎవరు చేసేది కాదు. మనం మనకే మైండ్తో ఆలోచించి చేస్తున్నాం అన్నట్టు.
ఓకే,
చిన్నపిల్లలు కొనుకొచ్చుకున్నట్టు కొనుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్ గేమ్స్ కోసం. బాల్స్, కప్స్,
ఇవి ఇప్పుడు స్టార్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు 3 స్టార్.
ఐస్ క్రీమ్ పుల్లలు.
ఇవి రెండు ఇవి రెండు పుల్లలు వాడి ఇటు నాలుగు, దీన్ని 4 స్టార్స్ చేయాలి.
ఇవి స్టార్సా? రెండు స్టిక్స్ వాడి 4 స్టార్స్ చేయాలి.
4 స్టార్ చేయాలి.
3 స్టార్లు ఉన్నాయి కాబట్టి రెండే స్టిక్స్ వాడి 4 స్టార్లు చేయాలా?
అవును.
ట్రై చేద్దాం. ఇప్పుడు ఎవరికి తెలిసింది కదా, ఇట్లా పెడితే ఇట్లా వస్తుంది, ఇట్లా పెడితే ఇట్లా వస్తుంది అని చేస్తున్నాం కదా మనం. ఇట్లా ఒకటి.
అట్లా స్టార్ ఎట్లా వస్తుంది? వస్తలే కదా.
రాలే.
ఇది స్టార్ ఉన్నాయి, 3 స్టార్లు ఉన్నాయి.
ఓకే, ఇట్లా ట్రై చేస్తాను కదా, ట్రై చేస్తేనే కదా వచ్చేది.
చెయ్యి, ట్రై చేయాలి, చేయాలి కదా. అవును, మరి ఇప్పుడు బిట్టు మనం ఏం పెట్టుకోలేదు, పెట్టుకోవాలి కదా.
అదే మర్చిపోయినాం. ఎంత ఎంత ఎంత
ఇక 100 రూపీస్ పెట్టుకుందాంలే.
అంతే మరి.
ఏయ్ దగ్గర పెట్టుకున్నావా? అయితే
మరి ఏం చేద్దాం, ఆ గేమ్ ఆడినప్పుడు కంపల్సరీ ఎవరికి వాళ్ళ లెక్కనే ఉండాలి కదా లెక్క.
సరే, ఇందే ఇందే.
మర్చిపోయినాం, లెక్క లెక్కే. గేమ్ ఆడినప్పుడు బెట్ 100 100 రూపాయలు.
ఏం నువ్వు గెలుస్తావా నేను గెలుస్తావా చూస్తాం.
నేనే గెలుద్దా, ఎందుకంటే మరీ గేమ్ కూడా గెలవకుంటే చిన్న మైండ్ గేమ్ కదా. ట్రై చేస్తా, ట్రై చేసుకోను.
ఆడు, ఆడుదాం ఆడుదాం డప్పుల దరువేరా.
రెండే స్టిక్స్ వాడాలన్నావు కదా,
అవును మరి, తల్లి తెలంగాణ పాటలు ఆడుదాం.
3 4 వాడమనొచ్చు కదా.
జజ్జన కర జనారే జనకు జన జనారే రారు రారు. పెట్టు, ఎట్లా చేసి రెండు వాడి చేయాలి. అది ఎట్లా అవుతుంది? అట్లా పెడతాది అయితేనే 4 స్టార్లు ఎక్కడైతానే అయితే కదా మరి.
అదే ట్రై చేద్దాం. మీరు పాతగా పెట్టేది పెట్టండి ఇట్లా మరి.
నువ్వు ఇంత సెలవు తినవు.
అందుకే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది. నాకు పెట్టేది అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోయింది అన్నట్టు.
నువ్వు అటు ఇటు తిప్పడం వల్ల అది చెడిపోతుంది. ఓకే.
అట్లనే కదా?
అట్లనే.
సరే, ట్రై చేద్దాం ఎట్లున్నా అట్లా. వచ్చినాయి కదా? వచ్చినాయా? అమ్మ, నేను ఇది వస్తుంది అనుకోలే. నిజమా? వచ్చిందా? 1, 2, 3, 4 కదా.
వచ్చింది.
వావ్, నాకు కూడా మైండ్ ఉంది.
చ.
200 గెలుచుకున్నా, 200 గెలుచుకున్నా. అబ్బా.
నువ్వు చేయవనుకున్నా.
ఈ నాకు ఆలోచిస్తే ఎవరికైనా అర్థమవుతుంది కదా అని చెప్పిన, అంతే గెలుచుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ గేమ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా తప్పనిసరి చేయండి.
ఓకే.
ఎంత ఘోరం ఉన్నదంటే.